శివుని వేషధారణ వివిధ చిహ్నాల ద్వారా అనేక విషయాలను సూచిస్తుంది. శివుడు సాధారణంగా పులి చర్మం ధరించడం, మెడలో రుద్రాక్ష మాలలు, తల మీద చంద్రవంక, జడలలో గంగా, శరీరంపై బూడిద పూసుకోవడం వంటివి చేస్తాడు. ఇవన్నీ కూడా ఆధ్యాత్మిక, తాత్విక విషయాలను సూచిస్తాయి. శివుని వేషధారణలోని కొన్ని ముఖ్యమైన అంశాలు. పులి చర్మం. పులి చర్మం ధరించడం అనేది కామ, క్రోధ్ లాంటి కోరికలను జయించడాన్ని సూచిస్తుంది. శివుడు ఈ కోరికలను జయించి వాటిని తన ఆధీనంలో ఉంచుకుంటాడు. రుద్రాక్ష మాలలు. రుద్రాక్ష మాలలు శివుని భక్తులకు, ధ్యానానికి సంబంధించినవి. ఇవి శివుని భక్తులు ధరించే ఒక పవిత్రమైన ఆభరణం. తలమీద చంద్రవంక. శివుని తలపై ఉన్న చంద్రవంక కాలం యొక్క చక్రం, సమయం యొక్క అనిశ్చితత్వాన్ని సూచిస్తుంది. జడలలో గంగా. గంగ శివుని జడల నుండి ప్రవహిస్తున్నట్లుగా చూపబడుతుంది. ఇది స్వచ్ఛత, జ్ఞానం, మోక్షం యొక్క ప్రతీక. బూడిద పూసుకోవడం. శివుడు తన శరీరంపై బూడిద పూసుకోవడం అనేది మరణం, వినాశనం, తాత్కాలికతలను సూచిస్తుంది. ఇతర వివరణలు. శివుడు శ్మశానంలో నివసించడం అనేది జీవితం యొక్క తాత్కాలికతను, అన్నింటికీ అంతం ఉంటుందనే విషయాన్ని గుర్తు చేస్తుంది. శివుని వేషధారణ అద్భుతమైనది, విచిత్రమైనది, కాని ఇది జీవితంలోని ఆధ్యాత్మిక కోణాలను సూచిస్తుంది. శివుని వేషధారణ వెనుక ఉన్న కథలు, వివరణలు వివిధ పురాణాలలో కనిపిస్తాయి. అయితే అన్నింటిలోనూ శివుని వేషధారణ ఆధ్యాత్మిక జ్ఞానం, తాత్విక విషయాలను సూచిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై శ్రీరామ్.